Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
పుట్టుకే లేనివాడు, తన మాయాశక్తిచే ఈ జగత్తును సృష్టించి పాలిస్తూ లయం చేసేవాడైన ఆ పరమాత్మకు ఇది గొప్ప లీల ఏమీ కాదు. తన పాండవులు, ద్రౌపది తన వంశాకురము బ్రహ్మాస్త్రం నుండి రక్షింపబడటాన్ని కుంతీదేవి చూసింది. అంత గొప్ప పని చేసి ప్రయాణానికి సిద్ధంగా ఉన్న శ్రీకృష్ణ భగవానుడితో ఇలా అన్నది. నమస్యే పురుషం త్వాద్యం ఈశ్వరం ప్రకృతే పరం అలక్ష్యం సర్వభూతానాం అంతర్బహిరవస్థితం. ఓ కృష్ణ, ఆది పురుషుడవు, లోకాలను నియంత్రించేవాడివి, మాయాశక్తికి అతీతమైన వాడివి, ఇంద్రియాలకు గోచరించిన వాడివి, అందరి హృదయాల్లోనూ మాత్రమే కాక బయట కూడా ఉన్నవాడివి అయిన నీకు నమస్కరిస్తున్నాను. లోకుల అజ్ఞానం వల్ల మాయ అనే తెరతో కప్పివేయబడినట్లుగా ఉండే నువ్వు ప్రత్యక్షాది ప్రమాణాలకు గోచరించవు. నువ్వేదో కప్పుకున్నావని కాదు, లోకుల యొక్క భ్రమ ఒక మాయ ఉందే, అది నిన్ను కప్పేసింది. అది వాళ్ళకి పోతే, తొలగితే అప్పుడు నువ్వు ప్రకాశిస్తావు కదా. అది తొలగదు, నువ్వు ప్రకాశించు. అటువంటి నాశరహితుడవైన నిన్ను నేను ఎలా తెలుసుకోగలను? మూర్ఖుడు వేషం వేసుకొని ఉన్న నటుణ్ణి పోల్చుకోలేడు కదా. అదేవిధంగా దేహాభిమానంతో మోహం చెంది ఉన్న బుద్ధిగల మానవుడు నిన్ను పరమాత్మగా గుర్తించలేడు. వివేకవంతులు, స్వచ్ఛమైన అంతఃకరణం గలవారైన పరమహంసులు కూడా నిన్ను భక్తి యోగంతో ఉపాసిస్తూ ఉంటారు. నీ అవతారం కూడా అందుకే జరిగింది కూడా. పరమహంసులు కూడా పూర్తిగా తెలుసుకోలేని నీ యథార్థ స్వరూపాన్ని సాధారణశీలమైన మేము ఎలా తెలుసుకొని చూడగలము చెప్పండి.
కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. దేవకీ వసుదేవుల ముద్దుబిడ్డ, నందగోపుని ఇంటిలో ఆవులను కాస్తూ పెరిగినవాడు అయినటువంటి గోవిందకృష్ణునికి నమస్కారము. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంఘ్రయే. నాభి ఎందు పద్మం గలవాడవు, పద్మాల మాలను ధరించినవాడు, పద్మాల వంటి కన్నుల గలవాడు, పద్మాలలాగా మృదువైన పాదాలు గలవాడవు ఆయన నీకు అనేక నమస్కారాలు. ఇంద్రియాలకు అధిపతివైన ఓ పరమాత్మ, దుష్టుడైన కంసుని చేత బాధింపబడి చాలా కాలం దుఃఖంతో గడిపిన దేవకీదేవిని నువ్వు బంధం నుంచి విడిపించావు కదా. అదేవిధంగా నా పుత్రులతో సహా నన్ను కూడా ఎన్నోసార్లు ఆపదల నుండి గట్టెక్కించావు. ఓ శ్రీహరి, నువ్వు మమ్మల్ని దుర్యోధనుడు పెట్టిన విషం నుండి, లక్క ఇంటిలో పెద్ద అగ్ని ప్రమాదం నుండి, నరభక్షకులైన హిడింబుడు మొదలైన రాక్షసుల నుండి, దుర్యోధనుడు మొదలైన వారి దుష్టసభల నుండి, అరణ్యవాసంలో కలిగిన కష్టాల నుండి, అనేక యుద్ధాలలో మహారథుల అస్త్రాల నుండి రక్షించావు. ఇవన్నీ మనకు మహాభారతంలో అప్పుడప్పుడు మనం చెప్పుకున్నాం ఈ కథలంతా కూడా. ఇప్పుడు అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్రం నుండి కూడా నన్ను కాపాడావు. ఆ కారణం చేతనే మేమింకా జీవించి ఉన్నాం. భగవద్గీతను బోధించిన ఓ భగవంతుడా, జగద్గురు, మాకు ఎల్లప్పుడూ అన్ని సందర్భాల్లో కష్టాలు కలుగుతూ ఉండాలని మేము ప్రార్థిస్తాం. ఎందుకంటే మాకు ఆ కష్టాలలో నీ దర్శనం అవుతూ ఉంటుంది. చూసారా, మంచి భక్తిగా ఉండేవాళ్ళు కష్టాలే రాకూడదు అనుకోకూడదు, వాళ్ళకి భక్తి లేదని అర్థం. భక్తికి విలువ కట్టేసి దాన్ని వ్యాపారం చేసి అక్కడికి ముగించేస్తారు, కరిగిపోతుంది కదా.
అందుకే నిజమైనటువంటి భక్తులు కష్టం రాని నాకు అంటారు. మనకు అనిపిస్తుంది, పురంధర కీర్తనలో కూడా అనిపిస్తుంది. ಬಂದರೆ ಬರಲಿ, ಹಿಂದೇ ಬರಲಿ, ಹಿಂದೆ ಬರೋದು ಈಗಲೇ ಬರಲಿ, ಈಗ ಬರೋದು ಬಂದು ಹೋಗಲಿ, ಕಳಕಾಕರ ಬೀಳಲಿ, ನಾನು ಕಾಡಿಗೆ ಹೋಗ್ತೀನಿ, ಹೊಟ್ಟೆಗೆ ಅನ್ನ ಸಿಕ್ಕದೇ ಇರಲಿ, ಸಿಕ್ಕಿದ್ರೂ ಹೊಟ್ಟೆ ತುಂಬದೇ ಇರಲಿ, ಸಣ್ಣ ಬಟ್ಟೆ ಸಿಕ್ಕದೇ ಇರಲಿ, ಸಿಕ್ಕಿದ್ರೂ ಪೂರ್ತಿಯಾಗಿ ಮೈ ಮುಚ್ಚದೇ ಇರಲಿ, ಕಾಡಿನಲ್ಲಿ ನೆರಳು ಸಿಕ್ಕದೇ ಇರಲಿ, ಒಂದು ವೇಳೆ ನೆರಳು ಸಿಕ್ಕಿದ್ರೆ ಮುಳ್ಳು ಗಿಡ ಸಿಕ್ಕಲಿ. ಏನಿದು ಕತೆ? ಸ್ವಾಮಿ ನಿನ್ನ ದಯೆ ಮಾತ್ರ ಬೇಕು అని కన్నడంలో చెప్తారు. కష్టం రాని, నాకు రావాల్సిందే కష్టం, నా ఇల్లు దొంగలు పడని, అంత ఎతకపోని, నాకెక్కడ అన్నం దొరకపోని, దొరికినా కూడా నాకు ఆహారం పూర్తిగా కడుపు నిండుకోకుండా ఉండి, నాకు వస్త్రం దొరకోకుండా ఉండని, దొరికినా కూడా చిన్న వస్త్రం కట్టుకోవటానికి అయ్యలేదు, అటువంటిది దొరకని, అడవికి వెళ్ళిపోని, అడవిలో నీడ దొరకోకుండా ఉండని, ఒకవేళ నీడ దొరికినా కూడా ముళ్ళ కంప నాకు దొరకని, దానికి నీడ ఎక్కడ ఉంటుందండి? స్వామి నీ దయ ఒకటి ఉండని స్వామి నాకు ఇవన్నీ పర్వాలేదు. కుంతీదేవి శ్రీకృష్ణుని ఇలా స్తుతిస్తుంది. కృష్ణ, నీ దర్శనం చేసిన వారికి పునర్జన్మ అనేది ఉండదు కదా. దరిద్రుడికైనా నువ్వు దర్శనమిస్తావు కదా. గొప్ప వంశంలో పుట్టటము, పదవి, చదువు, ఐశ్వర్యము అనే వాటి కారణంగా అహంకరించిన వాడు నిన్ను కనీసం పిలిచేందుకైనా అర్హుడు కాదు కదా. కానే కాదు. దరిద్రులకు నువ్వే సంపద కదా. ఈ మాయా ప్రపంచం నిన్ను అంటుకోలేదు. రాగద్వేషాలు లేని నువ్వు నీ బ్రహ్మస్థితిలోనే ఆనందిస్తూ ఉంటావు. మోక్షాన్నిచ్చే ఈశ్వరుడివైన నీకు నమస్కారాలు. నిన్ను నేను కాలస్వరూపుడిగాను, ఆద్యాంతాలు లేనివాడిగాను, సర్వవ్యాప్కుడిగాను తలుస్తున్నాను. నువ్వే పరమాత్మవు. జీవులు ఒకరినొకరు కొట్టుకుంటూ ఉన్నా నువ్వు అన్ని కాలాల్లోనూ అందరిలోనూ సమంగా సంచరిస్తూ ఉన్నావు కదా. ఓ భగవంతుడా, నువ్వు మానవులలాగానే కర్మలు చేస్తూ లీలలు చేస్తూ ఉంటున్నావు కదా. నువ్వు ఏమి చేయదలిచావో ఎవరికైనా తెలుస్తుందా? నువ్వేమేమనుకున్నావో, నీ సంకల్పం ఏమిటో, నువ్వు ఏం చేయదలిచావో కూడా నీకే ఎవరికి కూడా తెలియదు కదా. నీకు ఏ కాలంలోనూ ఎవరు ప్రియులు కారు, అలాగని ద్వేషించదగిన వారు కూడా కారు.
కానీ ప్రాణులు మాత్రము నీ విషయంలో పరస్పర విరుద్ధంగా ఆలోచిస్తూ ఉన్నారు కదయ్యా.
For more videos like this, subscribe Big TV channel.